మన చుట్టూ చాలా మంది రావణాసురులు ఉన్నారు. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని వీడియోస్ చేయాలి. చుట్టూ మనం ప్రహరీ గోడ ఎందుకు నిర్మించుకుంటాము? మీరు మా ఇంట్లోకి వచ్చారు యూట్యూబ్ ఛానల్ ద్వారా, మేమే మీ ఇంట్లోకి రాలేదు కాబట్టి మీరు మా ఇంట్లోకి వచ్చారు కాబట్టి ప్రతి విషయం ఏదున్నా మీరు మాకు చెప్పాలి అని చెప్పి ఒక కమెంట్. వీధిలో ఏదో పని పాట లేని సన్నాసులు మనకేదో మన జేబులు నిండుతున్నాయి కదా అని చెప్పి ఇంకొకరి జేబులకి చిల్లు పెట్టడం అనేది, ఒక యూట్యూబర్ గా మాట్లాడండి అని అంటే ప్రమోట్ చేసుకుంటేనే బిజినెస్లు గ్రో అయ్యి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక కంటెంట్ క్రియేట్ చేయడం కోసం మీకు ఒక ఒక వన్ డాలర్ లేదా ఒక రూపాయి రావడం కోసం నా కష్టం నాదే, నా నష్టం నాదే. ఒకవేళ నాకు ఇష్టమై నేను ఏదైనా మీకు చెప్ అంత నీచంగా దిగజారిపోయారనంటే వాళ్ళ నీచ. సో మనము యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాము ఒక బర్నింగ్ టాపిక్ అండ్ ఒక కాంట్రవర్సీ జరుగుతూ ఉండింది. సో దీని గురించి మాట్లాడమని చెప్పి సబ్స్క్రైబర్స్ కొంతమంది నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు అందరూ దీని గురించి మాట్లాడుతున్నారు. స్వాతి గారు, స్వాతిట్యూడ్లో మీరు ఎప్పుడు ఇలాంటి టాపిక్స్ చెప్తూ ఉంటారు కదా, మాట్లాడండి అని చెప్పి పర్సనల్గా నాకు ఇన్స్టాగ్రామ్లో అండ్ మన ఆర్డర్ నెంబర్కి కూడా కొంతమంది మెసేజ్ చేశారు అండ్ కమెంట్స్ చేస్తూ ఉన్నారు. సో నా స్టాండ్ చెప్తా, నేను ఎవరిని అంటే నా వీడియోలో ఎవరిని ఉద్దేశించి మాట్లాడను, ఏం దీనికి సొల్యూషన్ ఏంటో కూడా నేను చెప్పను, కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అనేది నా వర్షన్ స్వాతిట్యూడ్ మాత్రమే షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోకి మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఈ టాపిక్ మీద మీరు చూస్తున్నారు కదా, నా ఛానల్లోనే కొత్తగా చూడట్లేదు, ఇప్పుడు నేను మాట్లాడుతుంటేనే కొత్తగా చూడట్లేదు. నెట్ ఓపెన్ చేస్తే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే స్క్రీన్ మీద అదే కనిపిస్తుంది, టీవీ ఆన్ చేస్తే కూడా మనం యూట్యూబ్ ఓపెన్ చేసిన సోషల్ మీడియాలో అదే కనిపిస్తుంది, అంతటా అదే కనిపిస్తుంది. ఇప్పుడు వైరల్ అవుతుంది అండ్ అది కాంట్రవర్సీ కాబట్టి దాని మీద మీరు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్దేశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక సమస్య వస్తే నేను దాన్ని సాల్వ్ చేసే విధానం నాకు ఒకటి ఉంటుంది, హనీకి ఒకటి ఉంటుంది, కావ్యకు ఒకటి ఉంటుంది, అలానే మీకు ఒకటి ఉంటుంది. సో దీనికి మీ తరపు నుంచి మీరేం సొల్యూషన్ అనుకుంటున్నారు అంటే జాగ్రత్త మీరేం తీసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కళ్ళు నా బాధ్యతగా నేను ఇక్కడ నిలబడి వీడియోలో నేను మీకు కనిపిస్తూ నేనేమనుకుంటున్నానో షేర్ చేస్తున్నాను కదా. సో మీరేమనుకుంటున్నారు దీని గురించి అనేది డెఫినెట్గా ఏదో చూసామా వెళ్ళామా లేకపోతే ఏదో సోది చెప్తుంది అనుకోకుండా కమెంట్ చేయండి. సో మీ కమెంట్ ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళు కమెంట్ ఒకళ్ళు ముందు వీడియో ఓపెన్ చేయగానే నేను వీడియోలో ఏం చెప్తున్నానో వినరు, మీ కమెంట్సే ఓపెన్ చేసి చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది మీ బాధ్యత అనుకుని కమెంట్ చేయండి. సో ఏదో ఒక దానిలో ఒక తల్లికి తెలియంది మీకు తెలిస్తే అయినా సరే మీ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు అని నేను ఇంతలాగా చెప్తున్నాను. సో వీడియోలోకి వచ్చేస్తే ఈ కాంట్రవర్సీ గురించి నేను ఏమీ మాట్లాడదలుచుకోలేదు. మీరు అందరికీ తెలుసు, మీరు అందరూ చూస్తున్నారు, మీరు ఏం చేయాలో తెలుసు, ఏం చేయకూడదో తెలుసు, అన్నీ తెలుసు. బట్ మనం నేను తీసుకుంటున్నది చెప్తాను అండ్ నాకు జరిగిందే చెప్తాను, మన ఛానల్లోనే నాకు జరిగిందే చెప్తా, తర్వాతే మనం వేరే దాని గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే హనీ నాకు ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి నా ఆడపిల్ల గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం, తర్వాత వేరే విషయాలు మాట్లాడుకుందాం. ఛానల్లో ఫస్ట్ నుంచి నేను హనీ విషయాలు ఏమన్నా ఉన్నా, కావ్య విషయాలు ఏమన్నా ఉన్నా వీళ్ళిద్దరినీ నేను ఎక్కువ వీడియోస్లో చూపించను. ఎందుకు చూపించను అన్నదానికి రీజన్స్ నాకు తెలుసు. అది నా పిల్లల మీద నాకున్న బాధ్యత, నాకున్న కేర్. బట్ ఎంతో కొంతమంది ఏదో ఒక దానిలో కావ్యాన్ని సరిగ్గా చూపించారని, కావ్య కెమెరా వెనకమాల ఉంటుందంటారు. అండ్ కొంతమంది హనీ వీడియోలో ఎప్పుడో ఒకసారి నాకేదో చూపించాలనిపించి ఏదైనా ముద్దు వచ్చిన విషయం ఒకటి షేర్ చేసుకుందామని చూపిస్తే నేను చెప్పేది వినరు, అక్కడ చూసేది కన అక్కడ కనపడేది చూడరు. మీ హనీని రెడీ చేయరు, మీరు మాత్రం మేకప్ వేసుకుని రెడీ అవుతారు. మీ పాపకు అసలు మేకప్ వేయరు, మీ పాపను మంచిగా రెడీ చేయరు, చక్కగా చూపించరు, అది ఇది అని చెప్పి అండ్ అలా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఫస్ట్ మన ఆలోచన విధానం మారాలి, ముందు మనం మారాలి, తర్వాతే మన ఇంట్లో మన పిల్లలు మారతారు. అది ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి నొక్కి పెట్టి చెప్తున్నాను అని అంటే దానికి రీజన్ కూడా చెప్తాను. ఇప్పుడు ఫోన్ అనేది ఇంతకు ముందు ఇంటికి ఒకటి, అది కూడా కేవలం అవసరానికి ఉండేది. నాకు తెలిసి ఇంతకుముందు ఇంటికి ఒకటి కాదు, వీధికి ఒక ఫోన్ ఉండేది. అది కూడా వన్ రూపీ కాయిన్ బాక్స్లో ఉండేది. మనకి ఏదైనా ఫోన్ చేయాలి వేరే ఎవరికైనా అని అంటే ఆ డబ్బా దగ్గరికి వెళ్ళి ఒక వన్ కాయిన్ వేసి ఫోన్ చేసేవాళ్ళం. ఏదైనా విషయం ఉంటే ఆ వన్ మినిట్కే మాట్లాడి పెట్టేసి వచ్చేసేవాళ్ళం, విషయం వరకు చెప్పి వచ్చేవాళ్ళం. బట్ అక్కడి నుంచి రోజులు ఇప్పుడు ఎలా మారినాయి అంటే మన చేతిలో అన్లిమిటెడ్గా నువ్వు ఎక్కడో ఉన్నా సరే ఇక్కడ video calls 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 video కాల్సే కాదు, ఫోన్లో చేయలేనిది ఏముందో చెప్పండి. అది ఇంట్లో మనిషికి ఒక ఫోన్ దగ్గర నుంచి ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉండే ఫోన్లు అంటే పిల్లలకి యాక్సెస్ ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంట్లో ఒక ల్యాప్టాప్, ఒక మానిటర్, సిస్టము, టీవీ, ఫోన్లు, పిల్లలకి ఫోన్లు, దీని అంతటి వల్ల పిల్లలకి. అండ్ ఇంకొకటి, మనమే ఫోన్ ఏదో మామూలుగా ఇట్లా ఓపెన్ చేస్తే చూడరాని ఏమన్నా చూస్తే పెద్దవాళ్ళం కాబట్టి ఇలా తీసేస్తూ ఉంటాం. కానీ పిల్లలు, ఆ ఏజ్లో ఉన్న పిల్లలు అది ఏంటి అని తెలుసుకుందామనైనా సరే చూస్తారు. సో జాగ్రత్త ఫస్ట్ మన దగ్గర ఉండాలి. మనకి కొన్ని సెక్యూరిటీ ఉంటాయి అన్నమాట. అంటే నెట్లో అవనివ్వండి, అలాంటివి మనం ఆన్ చేసుకోవాలి. మనం ఏదో చూస్తున్నామా ఇలాంటివన్నీ ఎక్కడో జరిగినాయి మనకెందుకులే మనకెందుకులే అనుకున్నామనంటే జాగ్రత్త, అది మన గుమ్మం వరకు కూడా రావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉందాం. ఈరోజు జరిగిన కాంట్రవర్సీ గురించి నేను మాట్లాడట్లేదు. జరగబోయే నష్టాలని మనం ఎలా ఎదుర్కోవాలి, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రమే నేర్చుకుందాం. ఇంతకుముందు లేవా ఇలాంటివి అంటే ఉండేవండి, అప్పుడు కూడా ఉండేవి. వీధిలో ఇద్దరు ఆడపిల్లలు కాలేజ్కి వెళ్ళి వస్తున్నా నేనే ఫేస్ చేశాను.
కాలేజ్కి వెళ్ళి వస్తున్నా లేదా బయటకలా వెళ్ళి వస్తున్నా, అది తల్లి కూతురైనా సరే ఎవరైనా సరే, వీధిలో ఏదో పని పాట లేని సన్నాసులు కూర్చుని చిల్లరగా మాట్లాడుకుంటా ఉండేవాళ్ళు. అది భయపడి ఇంట్లో ఆడపిల్లల్ని బయటకు పంపించకుండా ఎందుకు ఉత్తగా మాటలు అనిపించుకోవడం అని ఇంట్లో కాపాడుకుంటూ ఉండేవాళ్ళు. బట్ అలా భయపడుతూ కూర్చోమని నేను చెప్పట్లా, కానీ అది ఏమైపోయిందంటే అప్పుడు అక్కడ రోడ్డు మీద మాట్లాడేవాళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఏమైపోయిందంటే మనం ఏదైనా హ్యాపీగా ఉన్నా సాడ్గా ఉన్నా మనకి ఏ ఎమోషన్ ఉన్నా మనం సోషల్ మీడియాలో షేర్ చేయడం అదొక ట్రెండ్ లాగా అయిపోయిందనమాట. ప్రతిదీ మనం ఏదైనా తింటున్నామా ఫ్యాన్సీగా, లేదా మన ఇంట్లో ఏదైనా స్పెషల్గా చేసుకున్నామా మనం షేర్ చేయాలి అనేది. ఇంకా అది ఎవరిని ఎవరిని జడ్జ్ చేయలేం, కానీ ఎవరి సంత దానికి ఒక లైన్ ఉంటుంది అంటారు నేను, ఒక థిన్ లైన్ ఉంటుంది. నేను నా వీడియోస్లో చాలా సార్లు చాలా సార్లు మొత్తుకొని చెప్తా, ఒక థిన్ లైన్ ఉంటుంది, అది దాటి మీరు రావద్దని చెప్తాను మీకు, నేను రానని మీకు చాలాసార్లు చెప్పాను. కూర్చుని మాట్లాడతా, నిజంగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నాకు, పొద్దున్నుంచి ఏం తినలేదు, ఇప్పుడే ఫెసైల్లో షూట్ ఉంటే వెళ్ళేసి వచ్చామన్నమాట ట్రీట్మెంట్కి. సో నేనేం చెప్పదలుచుకుంటున్నా అంటే పిల్లల్ని మానిటర్ చేయండి. ఫోన్ ఉంది కదా అని చెప్పి మనం పట్టుకొని ఫోన్ స్వైప్ చేసుకుంటూ, ఇంతకుముందు లాంగ్ వీడియోస్ ఉండే యూట్యూబ్ వీడియోస్, అవి ఎడిక్ట్ అయి కూర్చునేవాళ్ళు. ఇప్పుడు షార్ట్స్ వచ్చేసరికి, రీల్స్ వచ్చేసరికి స్వైప్ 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 చేసుకుంటూ అవి చూస్తూ టైం వేస్ట్ చేస్తున్నాం. మన లైఫ్ని నిజంగా మనమే స్పాయిల్ చేసుకుంటున్నాం. ఒక యూట్యూబర్గా మాట్లాడండి అని అంటే క్రియేటర్, ప్రతి ఒక్క క్రియేటర్ కూడా చాలా అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని వీడియోస్ చేయాలి అని చెప్తాను నేనైతే. మనం ఏం చూపిస్తున్నామో అదే చూపించాలి, కాదనట్లా. కానీ ఆ చూపించే ప్రతి దానికి, మనం చేసే ప్రతి పనికి, మనం ఒక సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి బాధ్యత మనదే, బాధ్యత మనదే. నేను గత కొన్ని నెలలుగా చెప్తున్నా, నా దగ్గర ఏదైనా సంతోషం ఉంటే మీకు ఖచ్చితంగా షేర్ చేస్తా, ఒకవేళ బాధ ఉంటే ఇలా చేయకూడదు అని చెప్తాను. కానీ ఆ బాధ ఏంటో, ఆ చెడు ఏమైనా జరిగితే చెప్పను అని ఎందుకన్నానంటే, ఒక లైఫ్ ఉంటుందండి, అది దాటి ఆ లైన్ దాటి మనం రావద్దు, ఒక లైఫ్లో దూరవద్దు. ఇప్పుడు ఏమైపోయిందంటే, ఎవరో నాకు రీసెంట్గా ఒక కమెంట్ చేశారు, ఎందుకు ఏ విషయం షేర్ చేయరు అని చెప్పి నాకు ఒక కమెంట్ పెడుతూ, ఆ కమెంట్లో మీరే మా ఇంటికి వచ్చారు, మీరు మా ఇంట్లోకి వచ్చారు యూట్యూబ్ ఛానల్ ద్వారా, మేమే మీ ఇంట్లోకి రాలేదు, కాబట్టి మీరు మా ఇంట్లోకి వచ్చారు కాబట్టి ప్రతి విషయం ఏదున్నా మీరు మాకు చెప్పాలి అని చెప్పి ఒక కమెంట్ పెట్టారు. అది చాలా హార్ష్ వేలో, నేను స్క్రీన్ షాట్లు పేర్లు ఇవన్నీ మెన్షన్ చేసి మీకు చూపించలేను. బట్ ఇది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే, ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, సరే అండి నేనే నేనే మీ ఇంటికి వచ్చాను కాదు అనట్లేదు, నేను ఒక యూట్యూబ్లో నేను మీ ఇంటికి వచ్చాను. మనకు ఒక నచ్చని వ్యక్తి మన గుమ్మం ముందుకు వచ్చారండి, మనకి వాళ్ళతో ఏమన్నా ఇబ్బందిగా ఉంది, మనకు వాళ్ళని చూడడం ఇష్టం లేదు, ఏం చేస్తాం చెప్పండి? ఏం చేస్తాం? ఈ డోర్ ఓపెన్ చేసి ఏదైతే ఉందో అది క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేయడం మన చేతిలోనే ఉంది కదా.
సో ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు, లేకపోతే ఏదైనా చూస్తున్నారు, అది చూస్తున్నప్పుడు మీకు ఏదైనా నచ్చలేదు, అది నా ఛానల్ అయినా నా వీడియో అయినా నా విషయమైనా ఏ విషయమైనా మీకు నచ్చలేదు అని అంటే క్లోజ్ చేయడం మీ చేతిలోనే ఉంది కదా, రిపోర్ట్ చేయడం మీ చేతిలోనే ఉంది కదా, ఏది మంచి ఏది చెడో మీకే తెలుసు కదా, అది ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు కదా. మీరు కదా మీ పిల్లలకి నేర్పించాలి, ఇది మంచి ఇది చెడు, ఇది చూడొచ్చు ఇది చూడకూడదు అని లిమిటేషన్స్ మీరు కదా పెట్టాలి, ఫస్ట్ మీరు కదా పాటించాలి. సో యూట్యూబ్లో మనం ఏది చూస్తున్నామో ఫ్రీక్వెంట్గా మనకు అదే వస్తూ ఉంటుందన్నమాట. అది మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా, అది మంచి అయినా చెడైనా యూట్యూబ్ ఆటోమేటిక్గా మన గూగులే ఉంది. మీరు ఏదైనా ఒకసారి సెర్చ్ చేస్తే అది మీ పిల్లల ఫోన్ వరకు వెళ్ళదని మీరు అనుకుంటున్నారా? వైఫై కనెక్షన్ మొత్తం ఇంటికి ఒకటే, బ్రౌజ్ హిస్టరీ మొత్తం అంతా ఒకటే. సో ఏదైతే మనం వెతుకుతున్నామో, ఏదైతే పెద్దవాళ్ళు చేస్తున్నారో చూస్తున్నారో అవే పిల్లల వరకు వెళ్తాయి. ఇప్పుడే జాగ్రత్త పడండి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదు అనే విషయం మైండ్లో కొంచెం పెట్టుకోండి. నాకు తెలుసు పిల్లల్ని ఎలా పెంచుకోవాలో, ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో, ఎలా జాగ్రత్తగా కాపాడుకోవాలో ఒక తల్లి తండ్రి కన్నా ఇంకెక్కువ ఎవ్వరికీ తెలియదు. నాకు తెలియదు, నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, మీ పిల్లల్ని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో మీకు తెలుసు. జాగ్రత్తగా చూసుకోవడం అంటే వాళ్ళకు ఒక మంచి బట్టలు ఇచ్చామా, వాళ్ళకి కావాల్సిన గ్యాడ్జెట్స్ ఇచ్చామా, వాళ్ళకి కావాల్సిన తిండి పెట్టామా, వాళ్ళని ఇంటర్నేషనల్ స్కూల్స్లో వేసామా, వాళ్ళకి కావాల్సినవి అన్నీ సమకూర్చామా అన్న దగ్గరే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడంలో ఉండదు. జాగ్రత్తగా వాళ్ళని చూసుకోవడం అంటే వాళ్ళని భయంతో ఏది తప్పు ఏది ఒప్పు, ఏది చేయాలి ఏది చేయకూడదు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎంత లిమిట్లో మాట్లాడాలి, ఏది లిమిట్లో చేయాలి, మనం ఒక పబ్లిక్లో ఉన్నప్పుడు ఏం బిహేవ్ చేయాలి ఏం బిహేవ్ చేయకూడదు అన్న లిమిటేషన్స్ తోటి వాళ్ళకి తెలిసేలా పెంచడమే మన బాధ్యత. అది జాగ్రత్తగా చూసుకోవడము మన పిల్లల్ని అంటే. సో ఒక క్రియేటర్గా, ఒక యూట్యూబర్గా నేను చెప్పేది ఏంటంటే, యూట్యూబర్స్ అందరూ, క్రియేటర్స్ అందరూ, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఏది తీస్తున్నా, ఏది చూపిస్తున్నా, ఏది చెప్తున్నా, ఇప్పుడు జరిగింది ఒక యూట్యూబ్ యూట్యూబర్ వల్లే కాబట్టి నేను చెప్తున్నా, అది మంచి చెడు అనేది పక్కన పెడదాం. ఫస్ట్ మనం ముందు కాన్షియస్గా వీడియోస్ తీద్దాం. అంటే ఇందులో ఏం చెప్పాలి ఏం చూపించాలి అనేది మన బాధ్యత, అండ్ ఏం చూస్తున్నారనేది కూడా మీకు కొంచెం తెలియాలి. అంటే మనం దీన్ని ఎంకరేజ్ చేసుకుంటా పోతే, సో ఏదన్నా ఒకటి ఇంపార్టెంట్ విషయము, ఇది మంచి కంటెంట్, ఇందులో వండుకొని తినండి, లేకపోతే హెల్దీగా ఉండండి, హెల్దీగా తినండి, ఇది చెయ్యండి, ఇది చూడండి, ఇది వినండి అని చెప్పితే ఆ వీడియోకి వచ్చే వ్యూస్ ఎంతో తెలుసా? ఒక ఫైవ్ థౌజండ్ లేదా టెన్ థౌజండ్ లేదా ఒక ట్వంటీ థౌజండ్. బట్ ఒక నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఏదో జరిగిపోయిందని తమ్నైల్స్లో పెట్టేసి ఇంకేదో అయిపోయిందని చెప్పుకుంటూ ఇంకేదో ఏడ్చుకుంటూ చూపిస్తూ చేస్తున్న వస్తున్న వీడియోస్కి వచ్చిన వ్యూస్ మిలియన్ వ్యూస్. సో దానికి వస్తున్న రెవెన్యూ ఎంతో మీకు తెలుసా? లక్షల్లో వస్తాయి. అండ్ వాళ్ళు చేసే పెయిడ్ ప్రమోషన్స్కి వచ్చే డబ్బులు ఎంతో తెలుసా మీకు? అవి కూడా వేలల్లోనే ఉంటాయి. సో ఎంకరేజ్ చేస్తుంది ఎవరు? మీరే. సో మీకు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసు. చెడుని ఎంకరేజ్ చేయకండి, ఇప్పుడే కాదు ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయకండి. వాళ్ళు ఒక ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తున్నా సరే అది మీకు నచ్చకపోతే మీకు చెప్పే రైట్ మీకు ఉంది. అండ్ ఈ మధ్య చాలా కాలంగా చూస్తున్నాం బెట్టింగ్ యాప్స్ గురించి, అది గురించి ఇది గురించి. నేను ఒక విషయం షేర్ చేస్తాను. యూట్యూబర్గా, ఇన్ఫ్లుయెన్సర్గా, క్రియేటర్గా నేనే మనం ఏం చేయాలో కూడా నేను అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే కాన్షియస్గా, కానీ మన చేతిలో ఉంటుంది కాబట్టి, ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది కాబట్టి నేను వాళ్ళని అందరినీ మనం కంట్రోల్ చేయలేం. బట్ కంట్రోల్ చేసుకునే స్విచ్ మన దగ్గర ఉన్నది ఏంటో తెలుసా? ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు, మన ఫేవరెట్ హీరోస్ హీరోయిన్స్ వీళ్ళందరూ ఉన్నారు. ఒక సంతూర్ సోప్ అనేది ఉందని మనకి ఎలా తెలుసు? ఒకప్పుడు యాడ్లో వస్తే ఈ సోప్ వాడితే తెల్లగా అయిపోతానేమో అని చెప్పి చాలా మంది తీసుకొచ్చుకుని వాడుకున్నాం. అది ఒక అడ్వర్టైజ్మెంట్ మాత్రమే. బట్ ఈ రోజు అది యూట్యూబ్ ద్వారా మన ప్రతి ఫోన్లోకి, మన చేతిలోకి, మన ఇంటి వరకు వచ్చింది. నేను కాదనట్లేదు. సో అలా ప్రమోట్ చేసుకుంటేనే బిజినెస్లు గ్రో అయ్యి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కాదు అనట్లేదు నేను. కానీ చూపించడం వరకే వాళ్ళ బాధ్యత. అంటే బాధ్యత అని కూడా అనను, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయనో లేకపోతే కొంతమంది అవసరానికి, అంటే పాపం వాళ్ళకి ఇది చేస్తేనే అన్నట్టు ఉన్నది కూడా మనం ఎవరిని జడ్జ్ చేయలేం, ఎవరిని తప్పు పట్టలేం. చూపిస్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు, ఒక యూట్యూబర్గా, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా, ఒక క్రియేటర్గా దాన్ని మాత్రమే అని చూపిస్తున్నారు. కానీ మనం ఎంత, మన స్తోమత ఎంత, మనం ఇది చెయ్యాలా వద్దా, ఇది తప్ప ఒప్ప, ఇది మనకు అవసరమా, ఇది మనం తీసుకుందామా వద్దా అనేది మన ఇష్టం. గుర్రాన్ని ఎవరన్నా చెరువు దగ్గర తీసుకెళ్ళి వదులుతారే తప్పించి తల ముంచి నువ్వు నీళ్లు తాగుతావా సస్తావా అని అనరు. సో చూపిస్తున్న ప్రతీది కొనేసేయాలి, చూపిస్తున్న ప్రతీది మనం చెయ్యాలి, ప్రతి వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి మన దగ్గర ఉండాలి అని అనుకుంటే ఫస్ట్ మీరు కరెక్ట్గా లేరు. ఇది నాకు అవసరం. ఫస్ట్ ఒక ఫైవ్ క్వశ్చన్స్ వేసుకోండి మీకు మీరు. నేను చూస్తున్నాను, నాకు ఇది అవసరమా, నేను ఇది తీసుకోవాలా, నాకు ఇది నీడ్ ఉందా, నా దగ్గర అంత డబ్బులు ఉన్నాయా, ఇప్పుడు నేను ఇది తీసుకుంటే నాకు తర్వాత ఏంటి, నాకు యూజ్ ఏంటి, దీనివల్ల మనకు ఉపయోగమా అనేది ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాతే తీసుకోండి. సో దీనివల్ల రేపు మళ్ళీ వాళ్ళని తిట్టుకోవడము, వాళ్ళ మధ్యలో మెయిన్ బ్రాండ్ ఉంటుంది, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, మీరు ఉంటారు, వీళ్ళకి నష్టం లేదు, వీళ్ళకి నష్టం లేదు, మధ్యలో నింద వచ్చేది వీళ్ళకి ఉంటుంది. సో చేసే మీరు కూడా, అంటే నాతో సహా చెప్పుకుంటున్నాను, మీరు కూడా బాధ్యతగా చేయండి. తీసుకునే మీరు కూడా ఇది నాకు అవసరమా కాదా, ఒక బెట్టింగ్ యాప్ అయినా సరే ఇది నేను చేస్తున్నది కరెక్టా రాంగా అనేది వంద సార్లు ఆలోచించుకొని చేయండి. సో మనకేదో మన జేబులు నిండుతున్నాయి కదా అని చెప్పి ఇంకొకరి జేబులకి చిల్లు పెట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు.
సో కాన్షియస్గా ఉండండి. యూట్యూబ్ ప్రతి పిల్లలు అదే చూస్తున్నారు, మనం అదే చూస్తున్నాము. అందరూ ఇంట్లో చిన్న పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లల్ని మనమే ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేస్తున్నాం. ఎంత ముద్దుగా ఫోన్ పట్టుకుని చూస్తుందో చూడండి, దానికి ఒక లిమిటేషన్ పెట్టండి. నేను టూ ఇయర్స్ బ్యాకే వీడియో చేశాను, ఫోన్ మన లైఫ్తో ఆడుకునేంత వరకు తెచ్చుకోవద్దు, మన చేతిలో ఉంటుంది, మనకి ఎంతసేపు ఎట్లా యూజ్ చేయాలి ఏంటి అనేది. సో ఈ కాంట్రవర్సీ జరిగిన దాని గురించి నేను ఎందుకు మాట్లాడట్లేదు అని అంటే, సో నేను ఇప్పుడు మాట్లాడిన దాని గురించి ఉపయోగం ఏం లేదు. అలాంటి వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి, మన పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇవాళ ఇదే అవ్వచ్చు, అక్కడ వరకు రావచ్చు, రేపు మన ఇంటి ముందు వరకు, మన గుమ్మం ముందు వరకు, మన రూముల్లో వరకు రావచ్చు. సో కాన్షియస్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఏం చేస్తున్నారో, ఫోన్ అనేది చాలా ప్రమా ఎంత మనం యూజ్ చేస్తున్నామో, ఎంత మనం ఈజీగా అన్ని చేస్తున్నామో అంత డేంజర్ అనమాట. సో మనము మన అలాంటి ఒక డేంజర్ దాన్నే మనం చేతిలో పట్టుకొని తిరుగుతున్నాము, ఇంట్లో మనము పెట్టుకొని తిరుగుతున్నాము. సో కొంత లిమిట్స్ పెట్టుకొని ఫస్ట్ ఇంట్లో పెద్దవాళ్ళు దానికి ఎంత దూరంగా, దాన్ని పిల్లలు ఉన్నప్పుడు, కనీసం పిల్లలు లేనప్పుడు మనం వాడుతూనే ఉంటాం, పిల్లలు ఉన్నప్పుడైనా సరే ఆ ఫోన్ని మనం వాడకూడదు అనేది వాళ్ళకి తెలియజేసేలాగా మీరు ఫస్ట్ మనం చేస్తే వాళ్ళు చూసి చేస్తారు తప్పించి మనం చెప్తే చెయ్యరు. మనం చేయాలి ఫస్ట్, అప్పుడే వాళ్ళు చేస్తారు. సో ఇంటర్నెట్లో కొన్ని ఉంటాయి అన్నమాట, కొన్ని సెక్యూరిటీ చేంజెస్ ఉంటాయి, అవి చేంజ్ చేయండి ఫస్ట్. ఏవి మన మనకి ఎంత యాక్సెస్ ఉండాలో అంతవరకే ఉండాలి. ఏదైనా లిమిట్ క్రాస్ అయితే ఇలానే ఉంటుంది. ఇప్పుడు ఏదైతే జరిగిందో ఆ కాంట్రవర్సీ, అది చాలా చాలా నీచమైన పని అనమాట. అంటే ఒక కంటెంట్ క్రియేట్ చేయడం కోసం మీకు ఒక ఒక వన్ డాలర్ లేదా ఒక రూపాయి రావడం కోసం మీరు ఎంచుకున్న పద్ధతి, మీరు ఎంచుకున్న మార్గం అనేది చాలా తప్పు. ఇక్కడనే కాదు ఎక్కడైనా. అండ్ తప్పు ఇంకొక వైపు కూడా ఉంటుంది. ఏంటంటే కమెంట్స్ విషయంలో కూడా వస్తే నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం, నెగిటివ్గా మాట్లాడడము. ఇప్పుడు మనము ఒకరిని, నేను ఎన్నోసార్లు స్వాతిట్యూడ్లో ఎన్నో విషయాల్లో చెప్తా ఉంటాను, వీలైతే ఒక మనిషి ఎన్ని కష్టం నష్టం ఏం చేస్తున్నారనేది వాళ్ళ చేతిలోనే ఉంటుంది. సో వాళ్ళకే తెలుస్తుంది ఆ బరువు, బాధ్యత, కష్టం నష్టం అన్ని. నా కష్టం నాదే, నా నష్టం నాదే. ఒకవేళ నాకు ఇష్టమై నేను ఏదైనా మీకు చెప్తే అంతవరకు ఓకే, కానీ బలవంతంగా మీరు ఇంకొకళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోయి మీరు చూసిందే ఇంకేదో ఊహించేసుకొని కమెంట్ చేసి ఇంకొకళ్ళ జీవితాలు నాశనం అయ్యేంత వరకు ఉండకూడదు. కర్మ అనేది ఒక బాల్ అనమాట, బూమరాంగ్. అది వచ్చి మనల్ని గట్టిగా తాకుతుంది. మనం చిన్నగా వేయొచ్చు కానీ అది గట్టిగా తాకుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఇంతకు మించి నేను ఏం చెప్పదలుచుకోలేదు. నేను ఎన్నోసార్లు స్వాతిట్యూడ్లో చెప్తా ఉంటాను, చైల్డ్ అబ్యూస్ వరకు వచ్చింది అని అంటే, అంత నీచంగా దిగజారిపోయారని అంటే వాళ్ళ నీచుల గురించి మనం ఇంకేమి మాట్లాడలేం. రాముడు పుట్టిన దగ్గరే రావణుడు కూడా ఉన్నాడు కదా, మనము అది కూడా చూస్తున్నాం కదా. సో జాగ్రత్తగా ఉండండి. మన చుట్టూ చాలా మంది రావణాసురులు ఉన్నారు.
కానీ మనము మనము పిల్లల్ని మన పద్మవ్యూహంలో నుంచి బయటకు పోనీయకుండా కాపాడుకుంటూ ఉండాలి. అదొక్కటే చెప్పదలుచుకున్నాను నేను. యూట్యూబ్ మనకి చాలా నేర్పిస్తుంది. అలా నేను ఫస్ట్లో ఉన్నట్టు ఇప్పుడు లేనేమో, కానీ అప్పుడు చేసిన ఇప్పుడు నేర్చుకున్నాను చాలా వరకు. సో అదొక్కటి నేను చెప్పదలుచుకున్నా. వీడియో లెందీ అవ్వచ్చు, కానీ మీరు చాలా వీడియోస్ చూస్తారు కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పింది కాంట్రవర్సీ టాపిక్కే, కానీ ఎలా ఉండాలి అనేది మాత్రమే చెప్తున్నాను. మనం జాగ్రత్తగా ఉండాలి, ఇంతే. సో చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. సో నేను అల్టిమేట్గా నేను మీకు ఏం మెసేజ్ ఇస్తున్నాను, ఏం చెప్పాలనుకుంటున్నాను, ఏం చెప్పాను అనేది మీ అందరికీ బాగా అర్థమైందనే అనుకుంటున్నాను. మనం ఏమి అంత చిన్నపిల్లలం కాదు, అందరికీ బాగానే అర్థమవుతుంది. ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఒక లైన్ క్రాస్ చేసి మీరు రావద్దు, మేము రాకూడదు. ఒక లైన్ ఉంటుంది. ఇంటి చుట్టూ మనం ప్రహరీ గోడ ఎందుకు నిర్మించుకుంటాము, అది మనము డెప్త్గా ఆలోచన చేస్తే మనకు తెలుస్తుంది. మనకి నాలుగు గోడలు ఎందుకు ఉన్నాయి, ఎందుకు ప్రహరీ గోడలు ఉన్నాయి. సో అది మనము ఏది ఎంతవరకు అంతవరకే ఉండాలి, అదొకటి తెలుసుకుందాము. పిల్లలకి కూడా తెలిసేలాగా ముందు మనం ప్రవర్తిస్తే వాళ్ళు తెలుసుకు తెలుసుకుని నేర్చుకుంటారు. సో వాళ్ళు అదే ఆచరణలో పెడతారు, మనం చేస్తేనే వాళ్ళు ఆచరణలో పెడతారు. అండ్ దీని విషయమై మీ ఆలోచన ఏంటో నాకు డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ ప్రతి ఒక్క ఆలోచన మీ కమెంట్ రూపంలో నేను చదువుతాను. అండ్ తెలియని వాళ్ళు చాలామంది, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మీ కమెంట్ రూపంలో నేను తెలుసుకుంటాను, చాలామంది తెలుసుకుంటారు. సో వీడియోని లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.